సంగారెడ్డి జిల్లా కంకోల్ చెక్పోస్ట్ వద్ద ఎనభై మూడు పాయింట్ నాలుగు కిలోల గంజాయిని పోలీసులు పట్టుకున్నారు. ఏవోబీ నుంచి మహారాష్ట్రకు తరలిస్తున్నట్లుగా గుర్తించారు. మరింత సమాచారం మా ప్రతినిధి రామకృష్ణ అడిగి తెలుసుకుందాం. రామకృష్ణ, కంకోల్ చెక్పోస్ట్ వద్ద పోలీసులు పట్టుకున్న గంజాయి వివరాలేంటి?
వినోద్, సంగారెడ్డి జిల్లా ఈ జహీరాబాద్ పరిలోని పరిధిలోని మునిపల్లి గ్రామం వద్ద ఉన్న కంకోల్ టోల్ ప్లాజా వద్ద భారీ ఎత్తున గంజాయిని ఎక్సైజ్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ పోలీసులు పట్టుకున్నారు. అయితే మొత్తం పట్టుకున్న గంజాయి ఎనభై మూడు పాయింట్ నాలుగు కిలోలు ఉన్నట్లు ఇప్పుడు మనకి సమాచారం ఇచ్చారు. అయితే ఈ గంజాయి చిత్తూరు జిల్లాకు చెందిన ఒక వ్యక్తి తీసుకుని ఒక వాహనంలో తీసుకుని వెళ్తుండగా వాహన తనిఖీల్లో భాగంగా పట్టుకున్నట్లు కూడా చెప్పారు. అయితే ఈ పట్టుబడిన గంజాయి అదే వాహనం సీజ్ చేసిన వాహనం విలువ సుమారు ముప్పై మూడు పాయింట్ ఐదు సున్నా లక్షలు ఉంటుందని అంచనా వేశారు. అయితే సాధారణంగా వాహన తనిఖీల్లో భాగంగా ఈ గంజాయి తరలిస్తున్నట్లు పక్కా సమాచారంతో ఆ వాహనాన్ని క్షుణ్ణంగా పరిశీలించగా తొలుత వారికైతే ఎటువంటి గంజాయి దొరకలేదు. మొత్తంగా ఈ భాగాలను పరిశీలి ఆ వాహనానికి సంబంధించినటువంటి భాగాలను పరిశీలిస్తే ఈ క్యాబిన్ ఏదైతే ఉందో సీట్లు కూర్చునే క్యాబిన్ కింద సపరేట్ గా ఒక క్యాబిన్ తయారు చేశారు. దాంట్లో గంజాయి ప్యాకెట్లను వేసి దానిపైన మూత పెట్టి ఎవరికి అనుమానం రాకుండా సజావుగా మహారాష్ట్రకు తరలించే ప్రయత్నం అయితే చేశారు. కానీ పోలీసులకు పక్కా సమాచారంతో ఆ వాహనాన్ని క్షుణ్ణంగా పరిశీలించారు. అప్పుడు ఆ ఎవరైతే తరలిస్తున్నారో వారిని అదుపులో తీసుకున్నారో. అయితే ప్రస్తుతం ఈ గంజాయితో పాటు ఒక నిందితుడిని కూడా ఎక్సైజ్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ పోలీసులు అదుపులో తీసుకుని ఆ పోలీస్ స్టేషన్ కి అయితే తీసుకువచ్చారు. తరచుగా ఇలాంటి ఘటనలే ఈ మునుపల్లి మండలం కంకోల్ టోల్ ప్లాజా వద్ద జరుగుతూ ఉన్నాయి. ప్రధానంగా చూసుకుంటే ఆంధ్ర ఒరిస్సా బోర్డర్ నుంచి కూడా ఈ మహారాష్ట్ర ముంబై ఈ హైవే కావడంతో ఇదే మార్గంలో తరలిస్తున్నట్టు కూడా ఇదివరకే మనకు తెలిసింది. అయితే గంజాయి అక్రమ పట్టివేతకు ఎక్సైజ్ అండ్ పోలీస్ పోలీసులు పటిష్ట బందోబస్తును ఏర్పాటు చేశారు. అనుమానం వచ్చిన ఏ వాహనాన్ని కూడా వదిలిపెట్టకుండా క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. మొత్తంగా ఈ ఎవరైతే ఈ గంజాయి తరలిస్తున్నారో వారు పోలీసుల నుంచి తప్పించుకోవడానికి కొత్త కోణాల్లో కూడా ఈ వాహనాలని తయారు చేయించి వాటిలో గంజాయి తరలిస్తున్నారు. మొత్తంగా ఈ చిత్తూరు జిల్లాకు చెందినటువంటి ఈ వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు. అలాగే వాహనాన్ని కూడా సీజ్ చేశారు. ఆ పూర్తి వివరాలను ఎన్ఫోర్స్మెంట్ అధికారులు మీడియా సమావేశం ద్వారా వెల్లడించే అవకాశం ఉంది కూడా చెప్తూ ఉన్నారు. మొత్తంగా ఈ మొత్తంగా ఈ వాహన తరలింపులో గంజాయిని అయితే పోలీసులు భగ్నం చేసినట్లు కూడా చెప్తూ ఉన్నారు.
ధన్యవాదాలు రామకృష్ణ.